నంద్యాల జిల్లాలో శ్రీశైలం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి శిల్పా చక్రపాణిరెడ్డి భారీ ర్యాలీతో నామినేషన్ వేయడానికి వెళ్లారు. ఈ కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. జేపీలో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు గెలుస్తామంటున్న శిల్పా చక్రపాణిరెడ్డితో మా ప్రతినిధి Lokesh face to face.
Nandyal జిల్లాలో నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. శ్రీశైలం నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ యొక్క శిల్పా చక్రపాణి రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ఈరోజు చూసుకున్నట్లయితే ఇంత పెద్ద పెద్ద ఎత్తున ప్రజల నుండి స్పందన వస్తుంది. మొదటి మొదటిగా మీరే నామినేషన్ దాఖలు చేశారు కదా, ఎట్లా ఉందంటారు?
జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఈరోజు రెండోసారి పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. కృత జగన్మోహన్ రెడ్డి గారు కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా నాకు రెండోసారి టికెట్ ఇచ్చినందుకు. అదేవిధంగా మేము ఎవరిని పిలవలే, మేము మామూలు సింపుల్ నామినేషన్ మాది. పిలిచినామంటే మీకు తెలుసు బస్ యాత్ర అనేటువంటి అది బద్దాలు అవుతుంది. ఏమాత్రం ఏమున్నానుగా సింపుల్గా పిలిస్తేనే ఇన్ని వేల మంది వచ్చారు. అంటే ప్రజల్లో ఎంత స్పందన ఉందో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మమ్మల్ని కాపాడతాయి. ప్రతి పేద కుటుంబం కూడా తలుచుకుంటా ఉన్నారు. మేము జగనన్న ఎప్పుడెప్పుడు జగనన్నకి వేయాలా, జగనన్న సీఎం చేసుకోవాలా, ఈ రాష్ట్రం లేకపోతే అతలాకుతలమయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఆసరా కానీ, చేయూత కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, రైతు భరోసా కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఎన్నో రకాలైన స్కీమ్స్ ఈరోజు పేద ప్రజలకు అండగా ఉన్నాయి. కాబట్టి తప్పకుండా తథ్యం Jaganmohan Reddy one seventy one seventy five కొట్టబోతా ఉన్నాం. ప్రతి ప్రజల మధ్యలో ఉంది. వీళ్ళంతా డూపు, తెలుగుదేశం లేదు. ఈరోజు అద్భుతంగా ఉంది స్పందన చూస్తూ ఉన్నాం. బీజేపీ ఎప్పుడైతే బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూకుమ్మడిగా వచ్చినా, ఒక సింగం సింహం సింగల్గా వచ్చినా ఒకటి, మూడు ఏకమై వచ్చినా ఒకటి, తప్పకుండా విజయం సాధిస్తాం. బ్రహ్మాండమైన రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సాధిస్తాం.
ప్రజలను నమ్ముకున్నాము, ప్రజలకు ఎంతో మేలు చేశాము కాబట్టి రానున్న ఎన్నికల్లో కూడా ఈ యొక్క సంక్షేమ ఫలాల ద్వారానే ప్రజలు తమని మరొకసారి ఎన్నుకుంటారని ఖచ్చితంగా రానున్న రానున్న ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిచి చూపిస్తామంటూ శ్రీశైలం నియోజకవర్గ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా చక్రపాణి రెడ్డి చెప్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో లోకేష్, సాక్షి టీవీ, ఆత్మకూరు, నంద్యాల జిల్లా.